అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నానంటూ భర్త తనపై హత్యాయత్నం చేశాడని శృతి అనే మహిళ ఆరోపిస్తుంది. పోలీస్ ఉన్నతాధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరుతూ Guntur మహిళా పోలీస్ స్టేషన్ వద్ద శుక్రవారం మహిళా సంఘాలతో కలిసి శృతి నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. తనకు న్యాయం జరిగే వరకు పోరాటం ఆపే ప్రసక్తి లేదని ఈ మేరకు ఆ మహిళ స్పష్టం చేసింది. ఆమెకు మహిళా సంఘాలు మద్దతుగా నిలిచాయి.
నన్ను ఎనిమిది నెలల క్రితం ఇంజనంపాడుకు చెందిన ఏలూరి శ్రీనివాసరావు గారి కొడుకు ఏలూరి శివకృష్ణకి ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్లి సమయంలో ఇరవై ఏడు లక్షలు కట్నం ఇచ్చారు. పాతిక తుల పాతిక సవర్లు బంగారం పెట్టారు. పెళ్ళయ్యాక ఒక పదిహేను రోజులు బాగానే ఉన్నాడు. తర్వాత తాగొచ్చి ప్రతిరోజు కొట్టేవాడు. ప్రతిరోజు నోటికి పట్టకుండా బూతులు తిట్టేవాడు. ఒకరోజు ఒకరోజు వాళ్ళ వదినతో కలిసి అతను అక్రమ సంబంధం పెట్టుకొని శారీరకంగా కలిసి ఉన్నాడు మా ఇంట్లోనే. అది నిలదీసి అడిగాను నేను. నిలదీసి అడిగానని ఆ రోజు ఇద్దరూ కలిసి నన్ను కొట్టారు. ప్రతిరోజు ఇదే పని అయిపోయింది. ఇలా రెండు ఇలా పదిహేను రోజులు గడిచాక పదిహేను ఇరవై రోజులు అతను నాతో బెడ్రూమ్లో కలిసి ఉంది. నాకు తెలియకుండా వీడియో తీశాడు. వీడియో తీసి అది నాకే చూయించి, నాకు రాధికాకి మధ్య ఉన్న, ఆవిడ పేరు ఏలూరు రాధిక, నాకు రాధికాకి మధ్య ఉన్న అక్రమ సంబంధం గురించి మీ పుట్టింట్లో చెప్పిన సైలెంట్గా నాకు విడాకులు ఇచ్చి నా ఇంటి నుంచి వెళ్ళిపోకపోయినా ఈ వీడియోని నేను ఇంటర్నెట్లో పెడతాను, లేదంటే మార్ఫింగ్ చేసైనా పెడతాను అవసరమైతే. అప్పుడు పరువు పోయి నువ్వే చచ్చిపోతావు, లేదా నేనే చంపి నా పరువు పోయింది అందుకే నేను చంపానని చెప్తా, నా మీద ఏ కేసు ఉండదు. అతను ఎంత బెదిరించినా నేను అతని ఇంటి నుంచి వెళ్ళిపోవట్లేదని వాళ్ళ వాళ్ళ వదిన రాధికతో కలిసి ఆగస్టు ఒకటో తేదీ అర్ధరాత్రి దాదాపు పన్నెండున్నర దాటింది. ఆ సమయంలో ఒక పథకం ప్రకారం ఒక పిడి కత్తి తీసుకొని వచ్చి నన్ను పొడిచారు. ఐదు సార్లు పొడిచారు నన్ను. ఐదు సార్లు మూడు సార్లు నేను తప్పించుకోగలను, నాలుగోసారి నేను తప్పించుకోలేకపోయాను. ఆ కత్తిపోటు కడుపులో దిగింది. ఆ ఐదోసారి నా చేతితో గట్టిగా కత్తి పట్టుకోవడం వల్ల చేతికి గాయమైంది. అయినా మేము వినకుండా ఆరో తారీఖు సాయంత్రం వట్టి చెరుకు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాము. కేసు పెడితే వినోద్ బాబు అనే ఎస్ఐ గారు ఆ కేసుని కేవలం భార్యాభర్తల గొడవ అని చెప్పేసి కేసు ఫైల్ చేసి వెళ్ళిపోయాడు.
నేను ఈ కేసుకు నేను నా మీద జరిగిన ఈ హత్యా ప్రయత్నం గురించి డీజీపీ గారికి కంప్లైంట్ ఇచ్చాను. డీజీపీ గారు ఎస్పీ గారికి ఎస్పీ గారిని కలవమన్నారు. ఈ నెల పదమూడో తారీఖు నేను డీజీపీ గారి దగ్గర ఈ విషయం గురించి కంప్లైంట్ ఇచ్చాను. పద్నాలుగో తారీఖు అడిషనల్ ఎస్పీ గారిని ఈవినింగ్ ఈవినింగ్ ఆరు గంటలప్పుడు వెళ్ళి కలిశాను. ఆయన వట్టిచెరుకూరు సిఐ గారిని కలవమంటే పంతొమ్మిదవ తారీఖు నేను సిఐ గారిని కలిసి వచ్చాను.
శృతి అనే అమ్మాయిని ఇంజనంపాడికి సంబంధించిన ఏమైంది అమ్మాయి ఏలూరు శివప్రసాద్కి ఇచ్చి పెళ్లి చేశారండి, శివకృష్ణకి ఇచ్చి.
ఏలూరు శివ శివకృష్ణ
అయితే అతను ఆ అమ్మాయిని మర్డర్ చేసి, రిటర్న్ మర్డర్ చేసి వెళ్తే ఆ ఊరు ఎమ్మెల్యే ఆ ఆట ఆంజనేయులు గారు బాగా సపోర్ట్ చేసి, ఆయన ఎందుకు వచ్చాడో ఆడపిల్ల జీవితాల్లోకి అర్థం కావట్లేదు.
ఆంజనేయులు పత్తిపాడు
పోలీసులు కూడా అతనికే మద్దతు ఇస్తున్నారు. ఆడపిల్ల జీవితం కావాలి, ఆడపిల్ల నిలబడాలని ఆలోచించకుండా కేసులు కట్టకుండా ఉట్టిట్టి కేసులు కట్టి ఏ సెక్షన్లు పిచ్చి సెక్షన్లు పెట్టి వాడిని అరెస్ట్ చేయకుండా బయట తిప్పుతున్నారు. ఈ విషయంలోకి అయితే శృతిని తీసుకొని నేను ఎంత దూరంకి వెళ్ళటానికైనా సిద్ధపడతాను. ఎస్పీ గారు ఆఫీస్ కాడ ధర్నా పెడతాను కూడా సిద్ధపడతాను. నేను పుట్టి చెరుకూరులో ధర్నా పెడతాను. ఎమ్మెల్యే గారి ఇంటి ముందు కూడా ముట్టడిస్తాం ఎమ్మెల్యే గారి ఇల్లు ఖచ్చితంగా. దీని దీని విషయంలో మేము వెనకాడం. ఈ అమ్మాయి శృతికి అయితే న్యాయం జరగాలి.